Welcome back to T V eight Vizag. మళ్ళీ మీరే రావాలి సార్.
మిగతా రోడ్లు కూడా వేసేస్తాం వచ్చి.
ఓకే సార్, ఓకే సార్, నెక్స్ట్ మళ్ళీ మీరే వస్తారు.
ఇలా మహిళలంతా మళ్ళీ మీరే వస్తారు అనే ఆనందంతో ఎమ్మెల్యేను అపూర్వ స్వాగతం పలికి వీధిలో వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గర పూలదండలు వేస్తూ, పూలజల్లులు జల్లుతూ ఆయనకు సన్మానాలు చేస్తూ ఆయన్ని ఆహ్వానించారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మున్సిపాలిటీలోని ఇరవై ఎనిమిదో వార్డులో వార్డు ఇన్ఛార్జ్ జాన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రచారానికి అపూర్వ స్పందన లభించిందని చెప్పవచ్చును. ప్రతి ఇంటింటికి వెళ్ళినప్పుడు వారు ఎమ్మెల్యేను ఎంత సాదరంగా ఆహ్వానించి అతను ఒక కుటుంబ సభ్యుల వారు భావించి అతనుకు ఇలా ఈ విధంగా మీరు చూస్తున్నట్లుగా ఆదరాభిమానాలు కనబరిచారు. మరలా మీరే రావాలి సార్, మరలా మీరే వస్తారు సార్, ఎక్కడ విన్నా ఏ నోట విన్నా ఇదే మాట, ఇదే పాట. దీంతో వైఎస్ఆర్సీపీ శ్రేణులు చాలా ఆనందోత్సవానికి లోనయ్యారు. ఇదే తరుణంలో సుమారు రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఇరవై ఎనిమిదో వార్డులో ప్రచారాన్ని హోరెత్తించారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల Uma Sankar Ganesh. వార్డుల్లో తిరుగుతున్నప్పుడు అతను చూపిస్తున్న ఆదరాభిమానాలు చూస్తుంటే అపూర్వ స్వాగతం అని చెప్పాలి. ఇంటింటా వెళ్ళినప్పుడు, ఓట్లు అభ్యర్థిస్తున్నప్పుడు వారు ఎంతగానో మాకు కూడా జగనన్న పథకాలు వచ్చాయని, మాకు కూడా అమ్మఒడి వచ్చిందని, రైతు భరోసా వచ్చిందని ఇలా ఒక్కో ఇంటికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కరు ఒక్కో విధంగా వారి స్పందన తెలియజేస్తూ ఎంతగానో ఆయన్ను అభిమానంతో ముంచెత్తున్నారు. దీంతో పాటు రాత్రి ఎనిమిది గంటల వరకు సాగిన ఈ ప్రచారంలో మహిళలు అత్యధికంగా ఆనంద ఉత్సవాలు నిర్వహించినట్లు ఆయనకు ఒక పండగ వాతావరణంలో ఆ ఇరవై ఎనిమిదో వార్డు అంతా కలిగి తిరిగారు. ఈ సమయంలో వార్డు ఇన్ఛార్జ్తో పాటు గంటా లలిత తదితరులు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు స్థానికంగా. అదేవిధంగా మున్సిపాలిటీలోని ముఖ్య నాయకులు చింతకాయల సన్యాసిపాత్రుడు, చింతకాయల దొరబాబుతో పాటు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గుడిబండి ఆదిలక్ష్మి, వైస్ చైర్మన్లు కోనేటి రామకృష్ణ, తమరాన అప్పలనాయుడు, పట్టణ అధ్యక్షులు ఏకా శివ, సచివాలయ కోఆర్డినేటర్ తమరాన శ్రీను, అదేవిధంగా మిగతా రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు కూడా ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. ఎమ్మెల్యేతో పాటు వారు కూడా గడప గడపకు తిరిగారు. ఈ సందర్భంగానే వారు ఎమ్మెల్యేకు వార్డులో వస్తున్న అపూర్వమైన ఈ ఘన స్వాగతాన్ని, వారు welcome చెప్పడాన్ని, వారు సంతోషించడాన్ని చూసి వారు కూడా ఆనందించారు. Thank you T V Vizag.